ఈ నియోజకవర్గం అభివృద్ధి ఎన్నడూ లేని విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధి జరగడం జరిగింది.
ఏంటి మొత్తం మా మా బాబత్ మొత్తం మాకు పది లక్షలు వచ్చినాయి. దాన్ని బట్టి ఎవరికి వేయాలో మీరు ఆలోచించండి. ఆ ప్రతిపక్షాల వాళ్ళు చెప్తారు, ఆయన ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఇంటికో ఉద్యోగం ఏదో ఇస్తా ఉన్నారు, గోదావరిలో కలిపేసాడండి.
ఒక పేదవాడు ఇవాళ లబ్ధి పొందాడంటే పంతొమ్మిదిలోనే, అది కూడా జగన్ గారి వల్ల.
వైసీపీ మొత్తం గుండాయిజం తప్ప జనాలను ఏం పట్టించుకోరు ఎక్కువ, గుండాయిజమే బాగా. అందుకే జనాలు కొంచెం డబ్బులు ఇచ్చి వాళ్ళ సైడ్ మలుపు మలుపుకిచ్చుకుంటున్నారు అంటున్నారు కదా.
వైసీపీ గూండాయిజం చేస్తున్నారు అది వాస్తవం కాదు. టీడీపీ వాళ్ళు ఎక్కువ గూండాయిజం చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు. అంతకుముందు పద్నాలుగు సంవత్సరాల పరిపాలన కూడా టీడీపీ గూండాయిజం, రౌడీ పరిటాల రవి
వస్తే మాకు మొత్తం ఊళ్ళో చచ్చిపోతాను. మాకు రాకూడదు మాకు. మేము మా సేవ శక్తులు మేము కష్టపడి మేము మొత్తం జనాలను తీసుకొచ్చుకుని మేము జగన్మోహన్ సీఎం చేస్తామని.
బొక్క తెస్తాడు ఆడేం తెస్తాడు బొక్క ఉన్న డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను, అది మాఫీ చేస్తానని చెప్పేసి ఎలక్షన్ దగ్గరికి వచ్చి పదేళ్ళు వేసి పుష్ప కింద జనాలు మోసం చేయడు తప్ప ఆడి వల్ల గడ్డి పరం తగదండి.
ఏం అక్కర్లేదు కానీ మాకు జగన్మోహన్ గారు కావాలి.
హాయ్, హలో, నమస్తే, welcome to dot news. ఇప్పుడు మనం ఉన్నాము రామచంద్రపురం నియోజకవర్గంలో. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇక్కడ భారీ మెజారిటీతో గెలిచింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఇక్కడ ఉన్న జనాలు ఎవరికి మద్దతు ఇచ్చి ఎవరిని ఓటేసి గెలిపిస్తారో ఇక్కడ ఉన్న జనాల్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు పెందుర్తి వినోద్ కుమార్, వెల్ల గ్రామం, రామచంద్రపురం నియోజకవర్గం.
మీ పేరు? సో ఇక్కడ అభివృద్ధి ఎలా జరిగిందన్న ఈ ఐదేళ్లలో?
ఈ ఐదేళ్ల అభివృద్ధి అంటే ఏంటన్నా, మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యి కాంచి ఈ నియోజకవర్గం అభివృద్ధి ఎన్నడూ లేని విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధి జరగడం జరిగింది. ప్రతి పల్లె పల్లెకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులు రైతులు కళ్ళల్లో ఆనందం, అదేవిధంగా దళితుల కళ్ళల్లో ఆనందం, పేద బడుగు బలహీన వర్గాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకు చేరి అందరూ కూడా చాలా సంతోషంగా ఈ ఐదు సంవత్సరాలు ముగించుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మన అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల సమయంలో అండగా ఉండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి చేసుకోవడానికి నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఒక సిద్ధం అయ్యి ఒక ఉప్పెల్ల రేపొద్దున పదమూడో తారీఖున జరగబోయే ఎలక్షన్ లో ఒక ఉప్పెల్లగా ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయడానికి ప్రతి పల్లె కూడా సిద్ధంగా ఉందన్న.
సార్, ప్రతిపక్షం నుంచి అధికార పక్షానికి వచ్చిన తర్వాత మేలేం జరగలేదు, జనాలకి ఏం జరగలేదు అని తీవ్రంగా అంటున్నారు.
ఎవరండి?
ప్రతిపక్షం.
ప్రతిపక్షం వల్ల ఏమండి, స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఒక రూపాయి ఇస్తాం ఎవరికి తెలియదు. ఆ భగవంతుడి దయ వల్ల, ఆ భగవంతుడు అంటే జగన్ గారి దయ వల్ల అమ్మఒడి నలభై సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది వేలు, ఆ మళ్ళీని డ్వాక్రా రుణమాఫీ, ఆ ఇంకా గోరు ముద్దలు రకరకాల బోర్డు పెడుతున్నారండి. ప్రతి ఇంట్లోనే నేను చూసిన బట్టిగా నా కుటుంబాన్ని నిమిత్తం దగ్గర దగ్గర పది లక్షల దాకా వచ్చింది మాకు. జగన్ గారు ఇచ్చే డబ్బులు ఏంటి, మొత్తం మీద మాఫీలేటి, ఆ లేకపోతే ఇది ఆ ఇళ్ల స్థలం బాపతేటి, మొత్తం మా మా బాపతి మొత్తం మాకు పది లక్షలు వచ్చినాయి. దాన్ని బట్టి ఎవరికి వేయాలో మీరు ఆలోచించండి. ఆ ప్రతిపక్షాల వాళ్ళు చెప్తారు, ఆయన ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఇంటికో ఉద్యోగం ఏదో ఇస్తా అన్నారు, గోదావరిలో కలిపేసాడండి. మా సప్త గోదావరిలో కలిపేశారు, ఇక్కడ ద్రాక్షారం సప్త గోదావరిలో. ఈయన ఎవరో వచ్చారు, ఈయన ఏదో చేసేస్తా అంటున్నారు. ఒకటి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారండి. రామచంద్రపురం నియోజకవర్గంలో భయభ్రాంతులు చేస్తున్నారు. ఒక కుటుంబం కింద పోతున్నాం, ఆడొచ్చి ఏదో అంటున్నాడు, ఈడొచ్చి ఏదో అంటున్నాడు, మీరు ఓటు అయిపోతే తేడాగా ఉంటుందని చెప్తున్నారు. రకరకాల బాధపడుతున్నారు మమ్మల్ని. జరిగేది అదండి. ఆయన సూర్యప్రకాష్ గారికి మొన్న ఇది ఈ ఇది అప్పుడే ముప్పై ఏళ్ళు మట్టి చూస్తున్నామండి శ్మశానం. ఆయన అలా తలుచుకునే శ్మశానం బాగా చేయించారు. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఎంతో బాధగా ఉండేది. అలాంటిది ఇక్కడ శ్మశానం ఉందండి. శ్మశానం నాకు తెలిసిన మట్టి చెప్తున్నాను అంతే. ఆయన ఇంకా ఎన్నెన్నో చేశారో తర్వాత కూడా ఇదండి జరిగింది.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. నా పేరు జంగ సత్యబాబు.
మీ నియోజకవర్గం?
రామచంద్రపురం మండలం.
ఇక్కడ అభివృద్ధి ఏమైనా జరిగింది అనుకుంటున్నారా?
జరిగింది, జరిగింది.
ఎంతవరకు జరిగింది అన్న అభివృద్ధి?
మరి పోల్చుకుంటే రెండు వేల పద్నాలుగు కన్నా పంతొమ్మిది బాగా బాగా అంటే ఒక పేదవాడు ఇవాళ లబ్ధి పొందాడంటే పంతొమ్మిదిలోనే, అది కూడా జగన్ గారి వల్ల.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు పాలించారు కదా, అప్పుడు ఎలా ఉండే మీ సిటీ?
లేదు, అభివృద్ధి అనేది లేదు. ఓన్లీ జన్మభూమి కమిటీలు, గూండా పరిపాలన. ఎవరికైతే పెత్తందారులు ఉంటారో వాళ్ళే తప్ప పేదోడున్నవాడు ఎక్కడ లబ్ధి పొందింది లేదు, చేసింది లేదు.
సో జగన్ డబ్బులు వంచి జనాన్ని సోమరిపోతు చేశారు అంటున్నారు, చాలా అంటున్నారు.
లేదు లేదు, అలా బట్టన్ నొక్కడం వల్లే కరోనా టైంలో కరోనా టైంలో పెద్ద పెద్ద వాళ్ళు దూరం దూరంగా ఉంటే అదే అదే జగన్ గారు కొట్టిన పథకాల వల్ల చాలా మంది కుటుంబాలు గడుపుతుంది కానీ లబ్ధి పొందడం కానీ జరిగింది.
బటనే నొక్కుతున్నాడు తప్ప ఇక్కడ ఎవరికి ఏం జరగట్లేదు. బటనే నొక్కుతున్నాడు అంతే, బటన్ నొక్కుతాడు అక్కడ అంతే, కానీ ఇక్కడ ఏం జరగదు అని చాలా తీవ్రంగా విమర్శిస్తున్నారు.
లేదు లేదు, బటన్ నొక్కడం వల్ల ఎక్కడా కూడా లంచం కొడతాను అని కానీ, ఒక ఎమ్మెల్యే మీద కానీ, ఒక కార్యకర్త మీద కానీ, ఒక ఎంపీటీసీ మీద కానీ, ప్రెసిడెంట్ మీద కానీ ఇప్పుడు కూడా మచ్చలేదు. జగన్ గారు మన జగన్ బటన్ నొక్కడం వల్లే.
నొక్కుతూ లబ్ధి వారికి చేరుతాం తప్ప ఇందులో ఎటువంటి లంచాలకు కానీ మోసాలకు కానీ లేవు. కానీ ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తారు, అది సహజమే. ఎలాగంటే పద్నాలుగులో చేయలేదు కదా, పద్నాలుగు చేయని వాళ్ళు పంతొమ్మిదిలో చేసిన వాళ్ళు అంటారు కదా, అలాగే అన్న వాళ్ళు కూడా రేపు పొద్దున్న ఇరవై నాలుగులో ఇది చేస్తామంటున్నారు. వాళ్ళు ఏం చేయరు, కళ్ళబొల్లి మాటలు తప్ప.
సో చెప్పండి సార్, ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైసీపీ, వైఎస్ఆర్సీపీ.
ఎందుకని వైసీపీ కావాలి?
వైఎస్ఆర్సీపీ పథకాలు ప్రజలకి అన్నీ కూడా మేలు చేశారు జగన్ గారు. పిల్లలకి, విద్యార్థులకి, మొత్తం పేద ప్రజలకి అందరికీ చాలా మేలు చేశాడు జగన్ గారు.
ఇప్పుడు మరి చంద్రబాబు వస్తే ఎంతకన్నా మేలు బాగా చేస్తా ఉంటుండు కదా.
చంద్రబాబు వస్తే మేలు చేస్తారని ముందు చెప్పారు. పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేశాడు, ఏం మేలు చేశారు? ఏం చేయలేదు కదా. అది చూసి జనాలు ఓట్లు వేస్తారు.
వైసీపీ మొత్తం గుండాయిజం తప్ప జనాలు ఏం పట్టించుకోరు ఎక్కువ, గుండాయిజమే బాగా. అందుకే జనాలు కొంచెం డబ్బులు ఇచ్చి వాళ్ళ సరే మలుపు మలుపుకిచ్చుకుంటున్నారు అంటున్నారు కదా.
వైసీపీ గూండాయిజం చేస్తున్నారు అది వాస్తవం కాదు. టీడీపీ వాళ్ళు ఎక్కువ గూండాయిజం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అంతకుముందు పద్నాలుగు సంవత్సరాల పరిపాలన కూడా టీడీపీ గూండాయిజం, రౌడీ పరిటాల రవి, ఇంకా చాలా మంది కోడెల శివప్రసాదరావు గారి దగ్గర నుంచి చాలా రౌడీజం చేసింది. వాళ్ళే ఎక్కువ చేశారు. జగన్ గారి పరిపాలన రౌడీజం లేదు, అభివృద్ధి ఉంది. పోర్ట్లు ఇంకా చాలా చాలా అభివృద్ధి చేశాడు, ఈయన చేశాడు అభివృద్ధి. పిల్లల స్కూల్ కానీ
చంద్రబాబు వస్తేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటది, జగన్ వల్ల సుభిక్షంగా లేదు అని చాలా విమర్శిస్తున్నారు.
అభివృద్ధి చేసింది జగన్ గారు. ఇతని వల్ల ఏ సుభిక్ష ఏం జరిగింది? చంద్రబాబు వల్ల ఏం సుభిక్షం జరిగింది చెప్పు? జగన్ గారి వల్లే సుభిక్షంగా ఉంది ప్రస్తుతానికి. పేద ప్రజలకి అందరికీ అభివృద్ధి పథకాలు ఇవన్నీ. కరోనా టైంలో కూడా ఈయన పేద ప్రజలను అందరినీ కూడా ఆదుకున్నాడు. ఈయన వస్తే ఏం సుభిక్షం చేస్తాడు? హైదరాబాద్ లో ఉన్నాడు కరోనా టైంకి వెళ్ళి, కరోనా టైంలో హైదరాబాద్ లో ఉన్నాడు. ఇక్కడికి వచ్చారా పవన్ కళ్యాణ్ ఇద్దరు ఇక్కడికి వచ్చారా? లేరు కదా, ఆంధ్రాలో లేరు కదా. వాళ్ళు ఏం సుభిక్షంగా ఉంటుంది? వాళ్ళు వస్తే ఏ సుభిక్షం చేస్తారు? లేదు కదా. వెనకలు ఎన్నికలు అయిపోగానే వెళ్ళిపోతారు, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు ఎన్నికలు అయిపోగానే, మళ్ళీ ఎవరు కనిపించరు.
Please subscribe Dot News.